ఏం చెప్తున్నారు? డబ్బు సంచులతో వస్తున్న కాంగ్రెస్, జూబ్లీహిల్స్ ప్రజలంతా సునీతకి తోడుగా నిలవాలి. జూబ్లీహిల్స్ నుంచే BRS జైత్రయాత్ర, స్థానిక నేతలకు కార్యకర్తలకు దిశానిర్దేశం. కాంగ్రెస్ గెలిస్తే హైడ్రాతో పేదల ఇల్లు నేలమట్టం. సీఎంను ప్రజలు ఏమాత్రం పట్టించుకోవట్లేదు. BRS అభ్యర్థిగా గోపీనాథ్ భార్య సునీత, జూబ్లీహిల్స్ సమీక్షా సమావేశంలో కేటీఆర్ వెల్లడి. గోపీనాథ్ తన జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా ప్రజలకు అండగా ఉన్నారు. ఇప్పుడు ఆయన కుటుంబానికి కష్టం వచ్చింది. ఈ సమయంలో జూబ్లీహిల్స్ ప్రజలంతా సునీతకి తోడుగా నిలవాలని చెప్పి ఆయన అడిగారు. సో దాదాపుగా ఇక జూబ్లీహిల్స్ ఎలక్షన్ ఫీవర్ మెల్లమెల్లగా స్టార్ట్ అవుతుంది. అన్అఫీషియల్గా, అంటే ఇంకా అఫీషియల్గా వీళ్ళు ప్రకటించలేదు, అభ్యర్థిని ప్రకటించలేదు. కాకపోతే అందులో డివిజన్లకి ఇన్ఛార్జీలను నియమించారు, కొంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు ఈ ఎన్నికని. సో ఇక్కడ సానుభూతి ఎంతవరకు పనిచేస్తుంది అన్నది ఇక్కడ కీలకమైన అంశం జూబ్లీహిల్స్ ఎన్నికల్లో. కాంగ్రెస్ కూడా కావాలని కొంత లేట్ చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఇక్కడ సానుభూతి ఎంతవరకు ఉంది, మాగంటి గోపీనాథ్ పైన సానుభూతి ఎంత ఉంది, ఆ కుటుంబానికి ఎన్ని ఓట్లు పడతాయి అనేది కీలకమైన అంశం. ఇప్పుడు ఒకవేళ ఇక్కడ BRS గెలిస్తే, నిన్న పొన్నం గారు అన్నారు, ఒకవేళ ఇక్కడ BRS గెలిస్తే ప్రభుత్వం ఏం పడిపోదు కదా అన్నారు. సరే కరెక్టే, ప్రభుత్వం ఏం పడిపోదు, అది వేరే విషయం. కాకపోతే ఇంకొక కీలకమైన అంశం ఏంటంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, అధికారంలో ఉండి కూడా మీరు ఓడిపోయారనే విషయం. ఇక రెండోది, ఒకవేళ ఇక్కడ కనుక BRS గెలిస్తే అది కేవలం మాగంటి గోపీనాథ్ గారి మీద యొక్క సానుభూతి కావచ్చు, లేకపోతే మాగంటి గోపీనాథ్ అభిమానులు కావచ్చు, ఆ మిగతా వాళ్ళు చనిపోయిన వ్యక్తి కదా, వాళ్ళ కుటుంబం నుంచే గెలిపించాలి, వాళ్ళ కుటుంబ సభ్యులు గెలిస్తే బాగుంటుంది అనే ఒక సానుభూతితో ఒకవేళ BRS గెలవాలి తప్పించి కేటీఆర్ని చూసో కేసీఆర్ని చూసో గులాబీ గుర్తును చూసో ఓట్లు వేసే పరిస్థితి అయితే లేదని అనిపిస్తుంది గ్రౌండ్ లెవెల్లో. సో అక్టోబర్ చివరి వారం లేదా నవంబర్ మొదటి వారంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఉంటుందని BRS కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. జూబ్లీహిల్స్ నుంచి భారత రాష్ట్ర సమితి జైత్రయాత్ర మళ్లీ ప్రారంభం కావాలని కేటీఆర్ అన్నారు. తెలంగాణ భవన్లో జూబ్లీహిల్స్ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. కార్యక్రమంలో మాజీ మంత్రి గంగుల కమలాకర్, దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ సతీమణి సునీత పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ మాగంటి సునీతకు అందరి ఆశీస్సులు ఉంటాయని ఆశిస్తున్నామన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భారీ మెజార్టీతో పార్టీ గెలిపించడమే గోపీనాథ్కు సరైన నివాళని పేర్కొన్నారు. ఓటుకు 5,000 పంచితే గెలుస్తామని కాంగ్రెస్ నేతలు అనుకుంటున్నారని ఎద్దేవా చేశారు. మరి మీరు పంచరా? మీరు పంచరా అంటున్నారు, రూపాయి కూడా పంచరా? మీరు దమ్ముంటే సవాల్ చేస్తున్నా, BRS వాళ్ళు రూపాయి పంచుకుని ఎలక్షన్స్కి వెళ్ళని చూద్దాం. వీళ్ళు 5,000 పంచుతా అంటున్నారు కదా, సరే కాంగ్రెస్ వాళ్ళు 5,000 పంచుతా అంటున్నారు కరెక్టే, మీరు పంచకుండా పోండి. కేటీఆర్ గారు మీరు ఒక సవాల్ చేయండి, ఒక పిలుపు ఇవ్వండి. అరే భాయ్, మాగంటి గోపీనాథ్ గారి మీద నమ్మకం ఉంది, ఆయన దాని మీద నమ్మకం ఉంది, నాకు మన పార్టీ మీద నమ్మకం ఉంది, నా నాయకత్వం మీద నమ్మకం ఉంది, ఒక్క రూపాయి కూడా ఇవ్వకండి మీరు జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్లో, ఒక్క క్వార్టర్ మందు కూడా పోయకండి మీరు అని చెప్పే దమ్ము మీకుందా? 5,000 గురించి మీరు మాట్లాడుతున్నారా? మునుగోడు ఎలక్షన్స్లో ఎంత ఇచ్చారు సార్ మీరు? గజ్వేల్ మొన్న మునుగోడు మన ఈటెల రాజేందర్ గారికి జరిగిన బై ఎలక్షన్స్ అక్కడ ఎంత పంచారు మీరు? మర్చిపోయారా మీరు? అవన్నీ మర్చిపోతే ఎట్లా మీరు? ఓ ఇట్లా చల్లారుగా అప్పట్లో మీరు. మరి అదేంటిది? సీఎం సోదరుడు చెరువులు ఇల్లు కట్టినా హైడ్రా వెళ్ళదని, కానీ పేదల బస్తీకి వెళ్ళి ఇల్లు కూలగొడుతున్నారని విమర్శించారు. ఉప ఎన్నిక కోసం సర్వేలు చేయిస్తున్నాం. నియోజకవర్గంలో పార్టీ పరిస్థితి బాగుంది. కొన్ని బస్తీల్లో వెనకంజలో ఉన్నాం. అందరూ కలిసికట్టుగా పనిచేసి పార్టీ గెలుపు కోసం కృషి చేయాలి. ఓటర్ల జాబితాలో దొంగ ఓట్లుంటే తొలగించాలి, లేని వారిని చేర్చాలి. ఓటు వేయకపోతే సంక్షేమ పథకాలు బంద్ చేస్తామని, ఇల్లు కూలుస్తామని అంటున్నారు. పేదలకు ఇవ్వడానికి డబ్బులు లేవు, కానీ మూసి ప్రాజెక్టు డబ్బులు ఉన్నాయట. కేసీఆర్ మళ్ళీ సీఎం కావాలంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో సత్తా చాటాలి. ఈ ఒక్క పాయింట్ మీద మీరు బలంగా ఉంటారా కేటీఆర్ గారు చెప్పండి? నెక్స్ట్ ఇప్పుడు సరే జూబ్లీ హిల్స్ పక్కన పెడదాం, నెక్స్ట్ ఎన్నికల్లో గెలిస్తే కేసీఆర్ గారే సీఎం, నేను పక్కన ఉంటానని మీరు చెప్పగలుగుతారా? మీరు చెప్పగలుగుతారా మనస్ఫూర్తిగా? మొన్నే గొడవ గొడవ చేశారు కదా సీఎం ఇవ్వాలని. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక్క మైనార్టీ మంత్రి కూడా లేరు. మాగంటి గోపీనాథ్ లాగే తనకు అండగా నిలవాలని కార్యకర్తలను ఆయన సతీమణి సునీత కోరారు. సో ఇక్కడ ఉప ఎన్నిక జరగబోతుంది. సో విషయం మనకి తెలుస్తుంది ఏంటంటే పర్టికులర్గా బాగా కాంగ్రెస్ పార్టీ నుంచి నవీన్ యాదవ్కి టికెట్ కన్ఫామ్ అయినట్టుగా తెలుస్తూ ఉంది. ఇక బీజేపీ నుంచి లంకల దీపక్ రెడ్డి ఎవరైతే గతంలో పోటీ చేశారో ఆయనకి టికెట్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే మనం చేసిన సర్వే వరకు, మన ఆదాబ్ టీము మన వాళ్ళు గ్రౌండ్ రిపోర్ట్లో చేసిన సర్వే వరకు ప్రస్తుతానికైతే మనకి ఇప్పటి వరకు నవీన్ యాదవ్ పేరు బలంగా వినిపిస్తుంది. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ మాత్రం నవీన్ యాదవ్కు టికెట్ ఇస్తే నవీన్ యాదవ్ గెలుపు మాత్రం నల్లేర్లపై నడకే అని చెప్తున్నారు. అక్కడ అంత చాలా ఈజీగా అయిపోద్ది అంటున్నారు. కనీసం BRS పోటీ కూడా ఇవ్వలేదు అంటున్నారు నవీన్ యాదవ్ టికెట్ ఇస్తే. మరి అక్కడ చూడాలి మరి.